నంద్యాలలో కుందన్ సిల్వర్ జ్యువెలరీ షాప్ ప్రారంభించిన ఎంపీ బైరెడ్డి శబరి, యువ నాయకులు తాతిరెడ్డి తులసిరెడ్డి, ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల పద్మావతి నగర్లో న్యూక్లియస్ జూనియర్ కాలేజీ ఎదురుగా నూతనంగా నూనెపల్లె మాజీ కౌన్సిలర్ మంచాల విజయభాస్కర్ రెడ్డి అల్లుడు గూడ అమర్నాథ్ రెడ్డి ఏర్పాటు చేసిన కుందన్ సిల్వర్ జ్యువెలరీ షాప్ ను నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ సిల్వర్ జ్యువెలరీలో తక్కువ ధరకే నాణ్యతతో కూడిన జ్యువెలరీ ఇక్కడ లభిస్తుందని, మంచి మంచి డిజైన్స్ కోసం కర్నూలు, హైదరాబాద్ కు వెళ్లాల్సిన అవసరం లేదని, అలాంటి డిజైన్స్ నంద్యాలలో కూడా కుందన్ సిల్వర్ జ్యువెలరీలో లభించునని, ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాంపల్లె రామిరెడ్డి, కేఎల్ దీపక్ రెడ్డి, మంచాల అవినాష్ రెడ్డి, అశోక్, చాంద్ రెబల్ తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇక్కడ.
ఇదే గోల్డ్ సిల్వర్ లెన్స్ డైమండ్ ఏమొస్తున్నాయంటే lab grown diamonds.
Lab grown diamonds వస్తుంది.
ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ తక్కువ.
కాస్ట్ తక్కువ పడుతుంది.
సెకండ్స్.
ఆల్మోస్ట్ 25%, 75% తక్కువ. నేచురల్ డైమండ్ కి ల్యాబ్ గ్రోన్ డైమండ్ తేడా ఉంటుంది. ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ ఇప్పుడు సూరత్ మార్కెట్ రాగానే టోటల్ నేచురల్ డైమండ్స్ వాల్యూ మొత్తం పడిపోయింది.
డిఫరెన్స్ లేదు కదా?
డిఫరెన్స్ ఉండదు మేడం ఆల్రెడీ.
అదేదో లైట్ పాస్ అవుతేనే ఏదో సంథింగ్.
టెస్ట్ చేస్తే కూడా సేమ్.
సేమ్ వస్తుంది.
చాలా కష్టం అది సార్, కనుక్కోవడం చాలా కష్టం.
ఎన్ని మోసాలు జరుగుతున్నాయి.
జైపూర్ మేడం, ఎంత జైపూర్ వరకు ఇది.
70,000. అదే మీకు ఈ సిల్వర్ మీద డిపెండ్.
సిల్వర్ మీద.
ప్రైస్ ఫ్లక్చుయేట్ అవుతుంది.
స్టోన్స్.
70,000.
యాక్చువల్లీ ఏంటంటే మేడం, ఇదే స్టోన్స్ ఇప్పుడు గోల్డ్లో పెడితే స్టోన్ వాల్యూ మనకి గోల్డ్ కన్నా ఎక్కువ అయిపోతుంది.
అట్లా పట్టుకోండి అమ్మా.
అదే చెప్పి ఇదే స్టోన్స్.
ఇది సేమ్ ఇదే స్టోన్స్, ఇదే స్టోన్స్ గోల్డ్లో ఉంటుంది. ఓన్లీ స్టోన్కి మీకు 70-80 థౌసండ్ ఇస్తాం మేము.
మీరు ఏదో స్టోన్కి వేయడం లేదా కలిపి అన్ని?
యాక్చువల్ స్టోన్ వాల్యూ తక్కువనే ఉంటుంది, కానీ గోల్డ్లో ఉంటే దాని వాల్యూ గోల్డ్ కన్నా ఎక్కువ అయిపోతుంది.
మీరు ఎట్లా ఇస్తారు దాన్ని?
దీని బాంబే వర్క్ మేడం ఇదంతా.
దాంట్లో డిఫరెంట్ కలర్స్ కూడా వస్తాయి, బ్లాక్ కాదు.
ఇది పూసలమ్మా ఇవి?
లేదు సార్, థ్రెడ్ దాని లోపల ఉంటుంది సార్ పూస, బట్ థ్రెడ్ velvet క్లాత్తో
Velvet type, velvet cloth.
అంటే ఇవి ఇప్పుడు ఎక్కువ నడుస్తున్నాయి మేడం. వెల్వెటేనా? రెడ్ అంటే డిఫరెంట్ కలర్స్ కూడా వస్తున్నాయి మేడం, గ్రీన్, రెడ్ అట్లా వస్తున్నాయి.
భాష వెనకరమ్మా.
Per gram పడుతుంది. లేదు సార్, ఇది పీస్
అమ్మ మేడం, మేడం జరగ మేడం కొంచెం
మేము ఎక్కడికి వెళ్ళాలి? జాగ్రత్త. అంటే మేము అడ్డం అవుతామేమో అని.
అట్లా మేడం, మేడం మా మళ్ళీ సార్ రండి sir. Madam, yes madam. Sir, sir.
Jewellers shop open చేయడం జరిగింది. ఇక్కడ మంచి సిల్వర్ ఆర్నమెంట్స్ అన్ని కూడా రెడీమేడ్ గా అమ్మడం జరుగుతుంది. ఇక్కడ నంద్యాల ప్రజలంతా నంద్యాల జిల్లా అయిన తర్వాత ఇటువంటి షాపులు నంద్యాల ఏర్పడడం చాలా అదృష్టం. కాబట్టి ఇవన్నీ కూడా నంద్యాల ప్రజలు, గ్రామీణ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇవన్నీ కూడా హైదరాబాద్, విజయవాడ సిటీలో దొరికేటివన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. అందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు నంద్యాల పట్టణంలో కుందన జ్యువెలర్స్ షాప్ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ షాప్ లో ఎంతో మోడర్న్ గా అట్లాగే ట్రెడిషనల్ గా ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ గాని, కుందన్ జ్యువెలరీ కానీ ఎంతో చక్కగా నంద్యాలలోనే మనం హైదరాబాదు లేకపోతే బెంగళూరుకి షాపింగ్ పోవాల్సిన పని లేదు. ఇక్కడే చాలా బాగా ఎంతో చక్కగా ఈ షాప్ లో మనకు దొరుకుతాయి. అందరూ కూడా ఈ కుందన్ జ్యువెలర్స్ దగ్గరికి వచ్చి ఇక్కడ షాపింగ్ చేయాలని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను. ధన్యవాదాలు and wishing all the very best.
ఈరోజు పద్మావతి నగర్లో కుందనా జ్యువెలర్స్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీ గారికి, బైరెడ్డి శబరి మేడం గారికి, అలాగే భూమా బ్రహ్మానంద రెడ్డి గారికి, అలాగే ఫయాజ్ అన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన శ్రేయోభిలాషులు, ఫ్రెండ్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ నంద్యాలలో మొట్టమొదటిసారిగా ఈ సిల్వర్ జ్యువెలర్స్ షాప్ పెట్టడం జరిగింది. అందరికీ సరసమైన ధరలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి మహిళలు అందరూ మా షాప్ను సందర్శించి మమ్మల్ని అభివృద్ధిలో నడిపించాలని కోరుకుంటూ సెలవు.
కుందనా జ్యువెలర్స్ వాళ్ళకి ఫస్ట్ కంగ్రాచులేట్ చేస్తూ, ఈ సిల్వర్ ఆర్నమెంట్స్ పెట్టినందుకు, మంచి డిజైన్స్ పెట్టారు. మీకు తెలుసు, ఇప్పుడు ఈ గోల్డ్ పరిస్థితి తెలుసు, ఎలా లక్ష రూపాయలు అవుతుంది. అందరికి ఇప్పుడు అందరు జ్యువెలరీ సిల్వరే కొనాల్సి వస్తుంది. నంద్యాలకి చాలా పొటెన్షియల్ ఉంది. మనం చూస్తున్నాం, చాలా షాపులు వచ్చాయి. సిఎంఆర్ అని, మలబార్ గోల్డ్ అని, ఇంకా చాలా షాప్స్ వస్తున్నాయి. ఇలాంటివి కూడా చాలా షాప్స్ రావాలని, సిల్వర్ని కూడా మనం ప్రమోట్ చేద్దామని ఈ యాజమాన్యానికి మళ్ళీ కంగ్రాచులేట్ చేస్తూ, నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా కృతజ్ఞత. Thank
ఈరోజు పద్మావతి నగర్లో కుందనా జ్యువెలర్స్ ఓపెనింగ్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ కూడా ఇప్పుడు ఉన్న డిజైన్స్ అన్నిటిని కూడా చూసుకొని, అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని, కుందనా జ్యువెలర్స్ తరఫున పెట్టిన అందరికీ కూడా లాభాలు బాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.